సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ యువ నాయకత్వం. రచన కెపి లక్ష్మీ నరసింహ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. అధికారపక్షం, ప్రతిపక్షం నాయకుల హడావుడి మొదలైంది. ఈసారి పోటీ గట్టిగానే ఉండేటట్టు ఉంది. పదవి కోసం ఎంతైనా ఖర్చు పెట్టేటట్టు ఉన్నారు. ముందుగా సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. రెండు ప్రధాన పార్టీలు సరైన అభ్యర్థుల కోసం చూస్తున్నాయి. ఈసారి జరిగే ఎలక్షన్ ఇజ్జత్ కా సవాల్ అన్నట్టుంది ఒక్కొక్క నాయకుడిని చూస్తుంటే. లక్షల రూపాయలు ఖర్చైనా పర్వాలేదు, కానీ గెలుపు మాత్రం మనదే ఉండాలి అన్న విధంగా మారిపోయింది పరిస్థితి. ఓట్ల రాజకీయం కాదు, నోట్ల రాజకీయం నడిచేలా ఉంది. ఎవరు ఎక్కువ నోట్లు పంచితే వాళ్లదే విజయం. కొన్ని వర్గాలు గ్రూప్ రాజకీయాలు చేస్తున్నాయి. ఎవరైతే మా వర్గానికి ఎక్కువ ఇస్తారో వాళ్లకే మా మద్దతు అన్నట్టున్నారు మద్దెల చెరువు ఊరి జనాలు. గతంలో అన్నల భయానికి ఊరిని వదిలి హైదరాబాద్ పారిపోయిన వెంగల్రెడ్డి, కుసుమారావులకు తెలంగాణ ఏర్పడ్డాక పుట్టిన ఊరి మీద మనస్సు మళ్ళింది. ఊరి మీద అనడం కంటే ఊరి పెత్తనం మీద అనడం సరైనది అనుకుంటా. ఇద్దరూ మద్దెల చెరువు ఊరిలో మంచి భూస్వాములు. ఊరి చుట్టూ ఉన్న వందల ఎకరాల పొలం తాతల కాలం నాటి నుంచి వాళ్ల పేర్ల మీదే ఉంది. వాళ్ళు ఊరి నుంచి పారిపోయిన కాడ నుంచి పొలం బీడు పడిపోయింది. బంగ్లాలు పాడుబడ్డాయి. ఊర్ల పాడుబడ్డగాని పట్నంలో రియల్ ఎస్టేట్ దందా చేసి మస్తు సంపాదించిండ్రు. మద్దెల చెరువు ఊరిలో గత 20 సంవత్సరాల నుంచి పుట్టిన పిల్లలకు ఊరు చుట్టూన్న పొలం గాని, నడి ఊర్లో ఉన్న బంగ్లాలు గాని దొరోలవని తెలుసు కాని వాళ్ళెట్లుంటారో కూడా తెలియదు. వాళ్ళు ఊరిని ఇడవక ముందు ఊరి పెత్తనమంతా కొన్నేండ్లు వెంగల్రెడ్డి, మరికొన్నేండ్లు కుసుమారావులదన్నట్టు ఉండేది. కాని మూడో వ్యక్తికి అవకాశం ఉండేది కాదు. కాదు అనడం కంటే ఉండనిచ్చేవారు కాదు అనడం ఉత్తమం. ఈ ఇద్దరి వర్గాల ఓటు బ్యాంకు చూస్తే ఊరి మొత్తంలో 1.5% ఉంటుంది. కానీ 98.5% ఓట్ల జనాభాని వారి గుప్పెట్లో పెట్టుకునేవాళ్లు.
ఒక దాపా వెంగల్రెడ్డి సర్పంచ్గా చేస్తే మరో దాపా కుసుమారావు చేసేటోడు. వాళ్ళని కాదని మూడో వ్యక్తి నామినేషన్ జోలికి పోయేటోడు కాదు. వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. సామాన్య జనానికి ప్రత్యక్ష నరకం చూపించేవాళ్లు. అట్లా ఒకరోజు మిద్దెకాడి బాలయ్యను వెంగల్రెడ్డి సర్పంచ్గా ఉన్నప్పుడు దారుణంగా హత్య చేసిండ్రు. చేసిండ్రు అనే దానికంటే తన భూమిని వెంగల్రెడ్డికి ఇవ్వను అన్నందుకు చంపించిండు అనాలి. అది తెలుసుకున్న బాలయ్య కొడుకు తనని కూడా చంపుతారేమోనని అడవిలోకి పారిపోయిండు. ఆ కొన్నాళ్లకే అన్నలు మద్దెల చెరువు ఊరిలోకి వచ్చిండ్రు. రాత్రికి రాత్రే వెంగల్రెడ్డి, కుసుమారావు హైదరాబాద్ పారిపోయిండ్రు. మళ్ళా ఇన్నేండ్లకు వెంగల్రెడ్డి తిరిగి పుట్టిన ఊరికి వస్తున్నాడని ఆ నోట ఈ నోట ఊరంతా తెలిసిపోయింది. వాళ్ల అరాచకం తెలిసిన పెద్ద మనుషులకు ఒక్కసారిగా గుండె జల్లుమన్నది. వెంగల్రెడ్డి హైదరాబాదులో ఉన్నా కూడా కొంతమందిని తనకు ఊరిలో అనుకూలంగా ఉండేటట్లు పెట్టుకున్నాడు. దాదాపు 20 ఏండ్ల తర్వాత ఆయన వచ్చిండని తెలుసుకున్న కొందరు పోయి కలిసిండ్రు. కొందరు వయసు పడ్డ వాళ్లు భయపడి దూరం నుంచే నమస్కారం పెట్టిండ్రు. వెంగల్రెడ్డి గతంలో లెక్క కాకుండా ఇప్పుడు అందర్నీ చాలా దగ్గరికి తీసుకుని మాట్లాడుతుండు. ఈసారి కుటుంబాన్ని వదిలేసి ఒక్కడే వచ్చిండు హైదరాబాదు నుంచి. ఊరివాళ్లతో మాట్లాడుతూ బంగ్లా మొత్తం పరిశీలించిండు. ఆయన ఎట్లెట్లా తిరుగుతుంటే జనం కూడా అట్లట్లా తిరుగుతున్నారు. ఓ 10 మందిని పక్కకు పిలిచి పైసలిచ్చి బంగ్లాను శుభ్రం చేయమని చెప్పిండు. వాళ్ళు ఆ పనిలో ఉంటే వెంగల్రెడ్డి ఓ 5 మందిని తోలుకొని పొలం చూడనీకి పోయిండు. పొలమంతా మురికి తుమ్మ వనమైంది. చెట్లు పీకిచ్చి మంచిగా చేయమని కొందరికి చెప్పి పైసలిచ్చిండు. వాళ్ళు సరే అయ్యా అన్నట్టు తలూపిండ్రు. నేను పోయొస్తా, గొడవ పడకుండా పని పూర్తి చేయండ్రి అని చెప్పి ఇంటికి వచ్చి వాళ్లకు కూడా చెప్పి కారు తీసుకుని హైదరాబాద్ బయలుదేరిండు. అక్కడి నుంచే పనులు ఎట్లయితున్నాయో తెలుసుకుంటుండు వెంగల్రెడ్డి. వారం తర్వాత బంగ్లా 20 ఏళ్ల కిందటి లెక్క ముస్తాబయ్యింది. దినం చూసుకొని వెంగల్రెడ్డి కుటుంబంతో ఊరిలో అడుగుపెట్టిండు. దొరా దొరసాని వచ్చిండ్రని ఊరంతా గుమిగూడిండ్రు. అందరినీ నవ్వుతూ పలకరించిండ్రు. చేతుల చెయ్యి కలుపుతుండ్రు. చెయ్యి కలిపినోళ్లైతే దొరా చెయ్యి తాకిండని మురిసిపోతున్నారు. రాత్రయ్యింది. అందరూ ఇండ్లలకు మళ్ళిండ్రు. అందరూ ఇండ్లలకు పోయి పండుకున్నారు.
పొద్దున్నే చింతకింది సాయిలు బాయికాడికి పోదామని గుడికెళ్ళి పోతుంటే నసుకు నసుకుండంగానే టెంట్లు కడుతున్నారు. సాయిలకి ఏమీ అర్థం కాలేదు. సరే తీ నాకెందుకు అనుకొని అట్లే పోయిండు. ఆకలి పొద్దుగాంగానే ఇంటికి పోయి తినొద్దామని ఇంటికి వస్తుంటే ఊర్లో ఎన్నడూ లేనిది పెద్ద పెద్ద గిన్నెలకు వండుతున్నారు. సాయిలు నెత్తికి చుట్టుకున్న సెల్ల చేతిలోకి తీసుకొని పక్కకెట్టిపోతున్న బాలరాజును పిలిచి అడిగిండు. వెంగళరెడ్డి దొర ఊరికొచ్చినందుకు అందరికీ దావతిస్తుండే సాయన్న అని చెప్పి తన పని తను చూసుకున్నాడు. అట్లిట్లా టైము 12 దాటింది. అందరూ తిన్నికి రావాలే అని సాటింపించిండ్రు. జనాలు వస్తుంటే వెంగళరెడ్డి ఆయన భార్య ఇంద్రజారెడ్డి భోజనాలు వడ్డిస్తున్నారు. అందరూ ఇష్టంగా తిన్నారు. ఇటువంటి తిండి మా జన్మల తినలేము అనేవాళ్లు కూడా లేకపోలేరు. అందరూ వెంగళరెడ్డి భార్యాభర్తలకు దండం పెట్టి ఇండ్లకు పోయిండ్రు. ఇట్లా ఊరి జనాల మనసులను దగ్గరకు చేసుకుంటున్నాడు వెంగళరెడ్డి. వెంగళరెడ్డి మద్దెల చెరువుకొచ్చిన సంగతి కుసుమారావు చెవిలో పడ్డది. చల్ నేనేమన్నా తక్కువనా అన్నట్టు కుసుమారావు కూడా ఊరిలోకి అడుగుపెట్టిండు. బంగ్లను భూమిని అంతా మంచిగా చేసుకున్నాడు. వెంగళరెడ్డి వచ్చిన తర్వాత చేసిన పనులన్నీ తెలుసుకున్నాడు. ఆయన బిర్యానీ దావతిస్తే కుసుమారావు దానితో పాటు మందు కూడా పెట్టిండు. ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల కాలేదు కానీ ఊరి జనాలకు మాత్రం మంచిగా అడిగినప్పుడల్లా దావతులిస్తూ ఖుషీ చేస్తున్నారు. వాళ్ళు చేసే పనులకు ఇన్నేండ్లు అన్నా తమ్ముడు అని పిలుచుకున్నోళ్లంతా రెండు వర్గాలుగా చీలిపోయిండ్రు. మాదొరంటే మాదొర అన్న పరిస్థితి ఏర్పడింది మద్దెల చెరువు ఊరిలో. వాళ్ల పలుకుబడులను చూసి రెండు ప్రధాన పార్టీలు ఇద్దరినీ చెరో పార్టీలోకి తీసుకున్నాయి. ఇప్పుడు జోరు ఇంకా ఎక్కువైంది. కుసుమారావు బంగ్లాలో దర్జాగా కూర్చొని పేపర్ చదువుతుంటే 2 రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల అని కనిపించింది. మస్తు ఖుషి అయిండు. జీతగాళ్లను పిలుచుకుని విషయం చెప్పిండు. మాదొరే సర్పంచ్ అన్నంతగా సంబురపడ్డరు వాళ్లు కూడా. అక్కడ వెంగళరెడ్డిది కూడా ఇదే పరిస్థితి. ఎవరి వర్గానికి వాళ్లు మళ్ళా దావతిచ్చిండ్రు. ఇన్ని దినాలు కరువొచ్చినట్లే తింటున్నారు కొందరైతే. చూస్తుండగానే నోటిఫికేషన్ కూడా విడుదలైంది. గ్రామాల వారీగా రిజర్వేషన్ లిస్టు కూడా వచ్చేసింది. మద్దెల చెరువు గ్రామం ఎస్సీ రిజర్వ్డ్ అనుంది. అది చూడగానే వెంగళరెడ్డికి కుసుమారావులకి తల తీసేసినట్టయింది. కొంతసేపు ఈ రిజర్వేషన్ పద్ధతిని తిట్టుకున్నారు కూడా. ఇన్ని దినాలు ఊరి జనాల కోసం ఖర్చు పెట్టినదంతా వృధా అయిందని తల కొట్టుకున్నారు. కానీ ఊరి మీద మాత్రం పట్టు పోగొట్టుకోకూడదు అనుకున్నారు.
అనుకున్నట్టుగానే ప్రణాళికలు రచిస్తున్నారు. ఎస్సీ వర్గానికి చెందిన వాళ్లను, తమకు అనుకూలంగా ఉండేవాళ్లను ఎన్నుకున్నారు. అందులో ఒకడు చింతకింది సాయిలు అన్న కొడుకు దాసును వెంగల్రెడ్డి ఎంచుకున్నాడు. వాళ్లకు బద్ధశత్రువైనటువంటి గుండుకాడి మల్లయ్యను కుసుమారావు పోటీకి దింపాలనుకున్నాడు. ఇద్దరూ చదువురాని వాళ్లే. వెంగల్రెడ్డి బంగ్లా నుంచి మెల్లగా ఊర్లకు నడుస్తున్నాడు. ఆయనను చూసిన వ్యక్తులు ఆయనంటే నడుస్తున్నారు. వెంగల్రెడ్డి ఈ వాడ ఆ వాడ తిరుగుతూ తిరుగుతూ ఎస్సీ వాడలా అడుగుపెట్టిండు. అక్కడున్న వాళ్ళంతా దొర వచ్చిండని అందరూ గుమిగూడిండ్రు. మెల్లగా చింతకింది దాసు ఇంటి ముందు నిలబడ్డాడు వెంగల్రెడ్డి. బయట ఎవ్వరూ లేరు. మూత దిక్కు చూసి అల్లుడు అల్లుడు అని పిలిచిండు. దాసును అల్లుడు అనేసరికి అక్కడున్న జనమంతా ఆశ్చర్యపోయిండ్రు. దొర వరుసపెట్టి పిలిచిండని వాళ్ళ ముఖాలు చూసి, నేను చిన్నగున్నప్పుడు వాళ్ళమ్మను అక్క అని పిలుస్తుంటి, అందుకే అల్లుడు అన్నా అని చెప్పేసరికి ఇంకా ఆశ్చర్యపోయిండ్రు. ఎవరు అనుకుంటా దాసు బయటకొచ్చి చూస్తే ఇంటి ముందు జాతర లెక్కున్నారు జనం. వెంగళరెడ్డిని చూడగానే దాసు భుజం మీదున్న సెల్ల చేతిలో పట్టుకొని దండం పెట్టిండు. కాబోయే సర్పంచ్ ఇట్లా సెల్ల భుజం నుంచి తీయద్దల్లుడు అని మళ్ళా సెల్ల భుజం మీద వేసిండు వెంగళరెడ్డి. కాబోయే సర్పంచ్ అనేసరికి దాసుకి ఏమీ అర్థం కాలేదు. పక్కలున్న వాళ్లంతా ఇప్పటికిప్పుడే మూడోసారి ఆశ్చర్యపోయిండ్రు. దాసు భుజం మీద చెయ్యేసి నడిపిస్తూ, నా బదులు నా తరపున మన ఊరికి కాబోయే సర్పంచ్వి నువ్వే అల్లుడు అని చెప్తూ బంగ్లాకు తీసుకుపోయిండు. ఆ బంగ్లాను బయట నుంచి తప్ప లోపలికి పోయి చూడటం ఇదే మొదటిసారి దాసుకి. జనాలంతా బయటనే నిలబడిండ్రు. దాసు మాత్రం వెంగళరెడ్డి నడింట్ల నిలబడి చేతులు కట్టుకొని అంతా చూస్తూ ఇంత బాగుందా దొరిల్లు అన్నట్టు చూస్తుండు. వెంగళరెడ్డి అతను నిలబడింది చూసి కూర్చో అని కుర్చీ ఇచ్చిండు. కాని దాసు కూర్చుంటలేడు. బలవంతంగా కూర్చోబెట్టిండు దొర. పని మనిషి ఒకటి వెంగళరెడ్డి ఎప్పుడు తాగే గ్లాసులో, మరొకటి పేపర్ గ్లాసులో చాయ్ పోసుకొచ్చి ఇచ్చింది. భయం భయంగానే కూర్చొని తాగిండు దాసు.
అవతల కుసుమారావు కూడా గుండుకాడి మల్లయ్యను తనదైన రీతిలో మర్యాద చేస్తూ కాకాబడుతున్నాడు. ఇద్దరి మాటలకు కరిగిపోయిన చింతకింది దాసు, గుండుకాడి మల్లయ్యలు ఉన్న చెరి 2 ఎకరాల భూమిని ఇంట్ల భార్య తల్లిదండ్రులు వద్దన్నా అమ్మకానికి పెట్టిండ్రు. గెలిస్తే ఊరినే ఏలుతాం అని భూమి అమ్మగానే దాసు తండ్రి గుండె బలిగి చచ్చిపోయిండు. తల్లి మంచం పట్టింది. అయినా కూడా భయపడకుండా పోటీ చెయ్యి అన్నట్టు వెంగల్రెడ్డి ధైర్యం నూరిపోస్తుండు. వీళ్ళు భూమి అమ్మిన సంగతి ఊర్లో ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే వాళ్ల భూములు కొన్నది కూడా వాళ్ళు నమ్మిన వ్యక్తులే. ప్రచారం అంతా వెంగల్రెడ్డి కుసుమారావులే చేస్తున్నట్టే ఉంది. వాళ్ళిద్దరి మధ్యనే పోటీ అన్నట్టు ఊరి వాతావరణం ఏర్పడింది. చివరకు ఓటింగ్ డే వచ్చింది. జనాలు పోటాపోటీగా ఓట్లు వేస్తున్నారు. మధ్యాహ్నం వరకు ప్రశాంతంగా ఓటింగ్ ముగిసింది. తిన్న తర్వాత లెక్కింపు అని అధికారులు చెప్తే అందరూ తిని మళ్ళొచ్చిండ్రు. అభ్యర్థులు తప్ప మిగతా వారంతా బయటనే ఉన్నారు, వెంగల్రెడ్డి కుసుమారావులతో సహా. లెక్కింపు షురువయింది. వార్డు ప్రకారం లెక్కిస్తున్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఎక్కువ ఓట్లు వస్తున్నాయి. చివరికి చింతకింది దాసుకు 10 ఓట్లు ఎక్కువ రావడంతో అతన్నే అధికారులు సర్పంచ్గా ప్రకటించిండ్రు. ఆ విషయం బయటికి పొక్కగానే సర్పంచ్ సాబ్ వెంగల్రెడ్డి జిందాబాద్ అంటూ నినాదాలు చేసి పూలమాలలు వేసిండ్రు. ఓటింగ్లో సర్పంచ్గా ఎన్నికైన చింతకింది దాసు ఇంకా లెక్కింపు రూంలో నుంచి బయటికే రాలేదు. కానీ బయట మాత్రం జనాలు వెంగల్రెడ్డిని ఎత్తుకుని ఊరేగుతున్నారు. అది చూసి ఎలక్షన్ అధికారులు నోరెళ్లబెట్టి చూసిండ్రు. గెలవకపోతి ఉన్న భూమి అమ్ముకుంటి అని అవమాన భారం భరించలేక అదే రోజు గుండుకాడి మల్లయ్య ఆత్మహత్య చేసుకున్నాడు. మరుసటి రోజే కుసుమారావు జనాలు ఎండిపోస్తారని హైదరాబాద్ పోయి ముఖం దాచుకున్నాడు. చింతకింది దాసు వెంగల్రెడ్డి చెప్పిన చోట సంతకం పెట్టడానికే పరిమితమైండు. గ్రామ పంచాయతీలో వెంగల్రెడ్డి కుర్చీలో కూర్చుంటే సర్పంచ్ దాసు నిలబడాలి. నామినేషన్ వెయ్యకముందు వెంగల్రెడ్డి ఇంట్లో కాలు పెట్టిన దాసు ఆ తర్వాత మళ్ళెప్పుడూ ఆ బంగ్లా ముందు కనీసం నిలబడింది లేదు. 2 ఏండ్ల తర్వాత వెంగల్రెడ్డి చేసిన తప్పులకు చింతకింది దాసు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. దాసు చనిపోయిన తర్వాత గాని వెంగల్రెడ్డి ఇప్పటికీ మారలేదని గుర్తించలేకపోయిండ్రు జనాలు. మద్దెల చెరువులో బై ఎలక్షన్ వచ్చింది. మళ్లీ అదే రిజర్వేషన్ ఉంటుందని జనాలిప్పుడు మేల్కొన్నారని వెంగల్రెడ్డి కొంచెం చూసి చూసి తిరుగుతున్నాడు.
హైదరాబాదులో మాస్టర్స్ చదువుకొని పార్ట్ టైం జాబ్ ఉద్యోగం చేస్తున్న సంజీవ తల్లికి పానం బాగాలేదని ఊరికొచ్చిండు. తల్లి ఇక నన్నిడిసిపోకని చెప్పేటాలకు తను కూడా ఇక్కడే ఉండాలని నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళ వాడలో ఉన్నవాళ్లు, కొందరు ఊరివాళ్లు ఈసారి సంజీవ ఎలక్షన్లో పోటీ చేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. సంజీవ అయితే వెంగళరెడ్డి కాల్చిన కర్రు లెక్క ఉంటాడని కూడా అనుకున్నారు. చివరకు అదే అయింది. మద్దెల చెరువులో చదువుకున్న యువ నాయకత్వం వచ్చింది. దొరల పెత్తనంకు బదులు ప్రజాస్వామ్య పాలన వచ్చింది.